ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇలా తయారు చేసుకున్నాం. దానికోసం పెసలు, బొత్తు మినపప్పు, శనగలు, అలసందలు, కొద్దిగా బియ్యము, అలాగే కొంచెం మెంతులు వేసి నానబెట్టేసుకొని చక్కగా నీట్గా కడిగి నానిన తర్వాత ఉదయం మిక్సీ చేసుకుని ఇలాగ అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కాస్త జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకున్న తర్వాత దోశ వేసుకోవడం హెల్దీ దోశ. ఎందుకంటే అలా పప్పులు బొత్తుంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. అలాగే పప్పులు మంచిది కదా, అన్ని రకాల పప్పులు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అలా దోశ వేసుకున్నాం. దానిపైన చక్కగా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, కాస్త జీలకర్ర కలిపి చల్లుకొని ఇలా చేసుకుంటే ఇంక చట్నీ అవసరమే ఉండదు. ఇలా వారానికి ఒకసారి చేసుకుంటే పిల్లలకు పెట్టుకొని మనం తింటే చాలా ఆరోగ్యం.